హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ తెలుగు ట్రావెలర్ మోహన్. అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అచ్చంపేట మండలం, గుంటూరు జిల్లా చామర్రు అనే గ్రామంలో వెలిసినటువంటి వరసిద్ధ వినాయక, స్వయంభూగా వెలిసినటువంటి వరసిద్ధ వినాయక స్వామి గుడి చరిత్ర గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ విలువైనటువంటి సలహాలు, సూచనలని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్. సరే, ఈ గుడికి ఎలా చేరుకోవాలి? గుంటూరు నుండి సుమారుగా అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆర్టీసీ బస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అలానే మీకు సొంతంగా వెహికల్ ఉంటే ఆ వెహికల్ ద్వారా అయినా రావచ్చు. సిద్ధి బుద్ధిని కలిగించే ఈ వినాయకుడు ఈ ప్రాంగణాన్ని మొత్తం ఒకసారి చూపిస్తూ ఈ ఆలయ చరిత్ర గురించి మనకి అర్చకులు, ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో వారు అందుబాటులో ఉన్నారు కాబట్టి వారి మాటల ద్వారా తెలుసుకుంటూ ముందుగా ఆలయ ప్రాంగణాన్ని ఒకసారి మీకు మొత్తం చూపిస్తూ ఉన్నాను. మనకి ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆ ప్రధాన ఆలయానికి కుడివైపున అయ్యప్ప స్వామి విగ్రహంతో పాటుగా ఎడమవైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారం విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను.
మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆలయం చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ గుడి యొక్క ప్రతిష్ట కానీ గుడి యొక్క దేవుడి యొక్క అనుగ్రహం కానీ చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఇది యుగాల నాటి చరిత్ర, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇట్లా యుగాల నాటి చరిత్ర కలిగినటువంటి వినాయకుడు స్వయంభూగా వెలిశాడు. ఎలా అంటే కృష్ణానది తీర ప్రాంతంలో పూర్వకాలంలో ఒక మునిస్వామి తపస్సు ఆచరిస్తూ ఉండగా తనకి కలలో కనిపించి ఈ ప్రాంతాన వినాయకుడు ఉన్నాడని, వినాయకుడిని ప్రతిష్ఠించమని చెప్తే ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ వెతక వరసిద్ధి వినాయకుడు బయటపడటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఆ గుడిని ప్రతిష్ఠించడం జరిగింది. అలానే ఈ ఆలయంలో ఇంకో విశిష్టత ఏంటంటే స్వామివారికి ఇక్కడ నైవేద్యంగా అప్పాలు సమర్పించటం అనేది ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత. ఏదంటే భక్తులు ఎవరైనా కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీర్చమని ఇక్కడికి వచ్చి నైవేద్యంగా అప్పాలు సమర్పిస్తూ ఉంటారు. అప్పాలు సమర్పిస్తే వినాయకుడు వరసిద్ధి వినాయకుడు వారి యొక్క కోరికలను తీరుస్తాడని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. రెండు వేల పదమూడు క్రితం ఏదైతే ఉందో ఆ రెండు వేల పదమూడు పదమూడు ఐదు రెండు వేల పదమూడు క్రితం ఆలయం ఈ రకంగా ఉండేది. రెండు వేల పదమూడులో దీన్ని పునర్జీవనం కలిగించి అప్పటి నుంచి స్వామివారికి నిత్య కళ్యాణము, నిత్య అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఏదైతే ఉందో ఆ రెండు వేల పదమూడు క్రితం ఏదైతే ఉందో ఆ ఫోటోని మీకు ఒకసారి చూపిస్తూ ఉన్నాను, ఒకసారి చూడండి.
నమః సురారిగణాయ నమః మహాగణపతయే నమః మాన్యాయ నమః మహాకాలాయ నమః లంబజఠరాయ నమః స్వది అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః వరసిద్ధి వినాయక స్వామినే నమః.
రాజ్కి జై జై జై.
ఆరాజుకు వక్రతుండునికి లంబోదరునికి.
మనకి మెయిన్ గుడి ఏదైతే ఉందో వరసిద్ధి వినాయక గుడి, ఆ వరసిద్ధి వినాయకుడి గుడి మెయిన్ గుడికి వెళ్ళేటప్పుడు మనకి ఎంట్రన్స్లోనే కుడి చేతి వైపు మన ఈశ్వరుడు, లింగా రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు, అలానే పైన అమ్మవారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు. అలానే వెలుగు ఉన్నప్పుడు అంటే పగలు ఒక రకంగా, నైట్ ఒక రకంగా మార్పు చెందుతూ ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారి ద్వారా మనం తెలుసుకున్నాము. అంతటి విశిష్టత కలిగినటువంటి ఒక శివాలయం కూడా మనకు అందుబాటులో ఉంది. అలానే పూర్తిగా మనం గుడి గురించి తెలుసుకోవడం జరిగింది. ఏమనంటే గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే కొత్తగా పెళ్ళైన వారు ఆ బట్టలతోనే ఇక్కడకు వచ్చి స్వామివారికి దర్శించుకుంటే మంచి జరిగిద్ది అని. అలానే రోగాలతో అంటే నయంగాని రోగంతో బాధపడేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులు కనుక ఇక్కడికి వచ్చినట్లయితే ఎటువంటి నయం కాని రోగమైనా సరే ఖచ్చితంగా నయం అవుతుంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పురోహితుల మాటల ద్వారా మనం తెలుసుకున్నాం. అలానే పిల్లలు కలిగినటువంటి వారికి, దంపతులకి సంతానాన్ని ఇచ్చే దైవంగా ఇక్కడ ఉన్నటువంటి వరసిద్ధి వినాయకుడి గురించి చెప్తూ ఉన్నాం. అలానే మనకు తెలుసుకున్నటువంటి ఏంటంటే ఈ చామర్రు గ్రామంలో అందరూ కలిసి ఒక ట్రస్టుగా ఏర్పడి, సేవా సమితిగా ఏర్పడి చామర్రు గ్రామంతో పాటుగా గుడిని కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అలానే రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఉన్నటువంటి మూర్తి గారు ఎవరైతే ఉన్నారో ఆ మూర్తి గారు ఆధ్వర్యంలో ఈ ఆలయం పునర్జీవన చెంది నిత్యం అభివృద్ధి చెందుతూ ఉంది. అలానే ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే కృష్ణానది తీర అవతల ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అవతల ఉన్నటువంటి ప్రజలు కూడా బోటు ద్వారా ఈ ప్రాంతానికి వచ్చి ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు, స్వామివారి యొక్క దీవెనలు తీసుకుని వెళ్ళటం జరుగుతూ ఉంది. ఎంతో మహిమ, ఎంతో గొప్పదైనటువంటి ఈ ఆలయం మరలా పూర్వవైభవం రావాలని ఒక సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటూ ఒక సనాతన ధర్మం గురించి నా ఆలోచనల ద్వారా వీడియోలు తీస్తున్నటువంటి ఒక వ్యక్తిగా ఈ ఆలయం మరలా పూర్వవైభవం వచ్చి నిత్యం రద్దీగా భక్తులతో ఉండాలని మనసారా కోరుకుంటూ, నాకు తెలుసుకున్న, నాకు తెలియబడిన లేదా ఇక్కడ ఉన్నటువంటి పురోహితుల ద్వారా తెలుసుకున్నటువంటి ఏదైతే ఉందో ఆ విషయాలన్నిటి మీతో పంచుకున్నట్టుగా, అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. మీ యొక్క విలువైనటువంటి సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తూ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలు ఏవైనా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వాటిని ప్రమోట్ చేస్తాను. ఇట్లు మీ తెలుగు ట్రావెలర్ మోహన్.